హాయ్ మా, అందరూ ఎలా ఉండారు మా? అంతా బాగుంటారు అనుకుంటాను నేను. ఈ రోజు మనం చూడబోయేది వచ్చి hair dye oil మా. hair dye oil వచ్చి మనకు ఎంటుకలు బాగా పొడుగ్గా పెరిగేదానికి, ఎంటుకలు వచ్చి బంచ్ బంచ్గా పడిపోతాయి కదా మా అందరికి, అవంతా పడకుండా ఎంటుకలు బాగా ఒత్తుగా పెరిగేదానికి మనకి hair dye oil మనకు రెడీ చేసుకుంటామ్మా. ఈ హెయిర్ డై ఆయిల్లో మనం ఒక ముఖ్యమైన ఒక వస్తువు వేస్తామ్మా. దానివల్ల మనకు రిజల్ట్ వచ్చి 100% దొరుకుతుంది మా. ఈ hair dye oil చేసేదానికి మనం ఒక గోరింటాకు పొడి 1 స్పూన్ తీసుకుంటాము. ఈ hair dye oil ready చేసేదానికి మనము కరివేపాకు పొడి 1 స్పూన్ తీసుకుంటాము. ఈ గోరింటాకు పొడి వచ్చి మన తెల్ల ఎంటుకల్ని బాగా ఎర్రగా మార్చి, డార్క్ మార్చి, అట్లనే కొంచెం నలుపుగా మారుస్తుంది మా ఇది గోరింటాకు పొడి. దాంట్లో మన కరివేపాకు పొడి వేసి ఉండే వల్ల ఆ ఎరుపు, ఇది కరివేపాకు పొడి వల్ల వచ్చే ఆ నలుపు రెండు మిక్స్ అయ్యి మనకు మంచి నలుపు దొరుకుతుంది మా ఈ రెండు పొడి మిక్స్ చేసుకుంటే. ఈ hair dye oil కి ఇంకొక వస్తువు ఏమంటే నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్ర వచ్చి మనకు ఎంటుకలకి బాగా స్ట్రాంగ్ దొరుకుతుంది. ఎంటుకలు పెరిగేదానికి మనకు యూస్ అవుతుంది. యాడాడ గ్యాప్ ఉండాలి ఆడంతా కొత్త ఎంటుకలు బాగా పెరుగునుమా ఈ నల్ల జీలకర్ర వల్ల. మళ్ళా నల్ల జీలకర్ర వచ్చి మనకు నలుపు ఇస్తుంది మా ఎంటుకలకి. ఈ hair dye oil కి ఇప్పుడు మూడు వస్తువులు వేసి ఉండమ్మా. అమ్మ, ఒక ముఖ్యమైన వస్తువు అని చెప్పినాం కదా మా, ఇదిదా సీక్రెట్ ఆ వస్తువు. ఇది ఏమంటే మన గోరింటాకు చెట్టులో వచ్చే విత్తనాలు. ఈ విత్తనాలు దామా మనం చెప్పిన ముఖ్యమైన వస్తువు. ఇది చూసుకున్నారా, గోరింటాకు చెట్టులో ఈ మరి విత్తనాలు వస్తాది. ఇదిదా మనకు కావాలా ఈ hair dye oil ready చేసేదానికి. ఈ విత్తనాలు ఇప్పుడు మనం ఇది చేస్తాం. 50 ml దమ్మా మన టెంకాయ నూనె పోసి కాంచిపోతాము. దానికి తగినట్టుగా మన విత్తనాలు ఎత్తుకోవాలా. ఇక్కడ చూడండి, విత్తనాలు ఎత్తుకుంటా ఉండము, తుంచి తుంచి వేసుకుంటా ఉండము. మనకి ఎంత కావాలో మా నూనెకి ఇది సరిపోతుంది. దానివల్ల మేము ఇది ఎత్తుకున్నామ్మా. ఈ hair dye oil ready చేసేదానికి ఇది ఒక ముఖ్యమైన వస్తువుమా. దీనివల్ల మనకి ఎంటుకలు బాగా పెరుగుతుంది, నలుపు పడుతుంది. ఇక్కడ చూడండి, ఈ విత్తనాల లోపల ఇంకా విత్తనాలు ఉంటుంది, సన్న విత్తనాలు. ఇదిదామా చాలా ముఖ్యము, ఇదిదా చాలా ముఖ్యం. ఈ విత్తనాల లోపల సన్న విత్తనాలు ఉండాలి చూస్తారా, ఇదిదా. ఈ విత్తనాల వల్లదా మనకి ఎంటుకలు పెరిగేది, బాగా గ్రోత్ బాగా వస్తుంది, పొడుగు వస్తుంది. ఎంటుకలు వచ్చి బట్టతలకాయగా ఉండే మొహోలికి కూడా బాగా ఎంటుకలు వస్తుంది. ఎంటుకలు లేని జాగాలంతా ఎంటుకలు వచ్చునుమా. దానికి చాలా ముఖ్యము ఈ విత్తనాలు మా. బంచ్ బంచ్గా మీకు ఎంటుకలు రాలేదంతా అట్టనే స్టాప్ అయిపోనుమా. ఇక్కడ చూడండి, లోపల ఎంత విత్తనాలు ఉండదు చూస్తారా. ఇది అంత మంచిది. ఇది ఇంచాలమ్మా, ఇంచి ఇంచి ఎత్తాల మనం. ఊరికే అట్నే ఎత్తకూడదు, ఇట్లా నలపాల. నలిపి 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 దాని లోపల ఉండే విత్తనాలంతా మనం బయట ఎత్తాలమ్మా. ఇక్కడ చూడండి, ఈ వల్ల ఇట తుంచనిట కాలేదు అనుకుంటే మీరు వచ్చి ఏం చేస్తారు, మిక్సీలో కూడా వేసి ఒక సుట్టు ఒక ప్రెస్ చేసినారంటే చాలు, ఈ మాదిరిగా వచ్చేస్తుంది మా విత్తనాలు. మా అన్ని నలిపేసినమ్మా. చూస్తారా, ఈ hair dye oil కి ముందే మనం వచ్చి రెడీ చేస్తున్నాం కదా, గోరింటాకు పొడి, కరివేపాకు పొడి. ఇప్పుడు దాంతో పాటు నల్ల జీలకర్ర, దాంతో పాటు ఈ గోరింటాకు విత్తనాలు వచ్చి మనం నలిపి, ఆ గింజల్లో ఉండే విత్తనాలన్నీ నలిపి దీంట్లో మనం కలుపుతా ఉండమ్మా. చూడండి, ఈ మిశ్రమం మనకు రెడీ అయిపోయింది. మన అవతల ఏం చేసేది చూస్తాం. స్టవ్ ముట్టించుకున్నాము, సిమ్లో పెట్టుండాము. ఇప్పుడు వచ్చి 50 మిల్లీ వచ్చి మనం టెంకాయ నూనె తీసుకోండాము. ఆ టెంకాయ నూనె ఇప్పుడు ఇనుము బాండల్లో పోసేసినాం. ఇనుము బాండల్లో ఎత్తుకోవాలా, ఇనుము బాండల్లో మనం పోసేసినామ్మా. నూనె చూస్తే కాగుతా ఉంది టెంకాయ నూనె. ఇప్పుడు దాంట్లో మనం hair dye ఆయిల్కి మనం రెడీ చేసి పెట్టినాము కదా, గోరింటాకు పొడి, కరివేపాకు పొడి, నల్ల జీలకర్ర, గోరింటాకు విత్తనాలు అన్ని నలిపి దాంట్లో వేస్తుంటాం కదా, ఇవన్నీ వేసి ఈ టెంకాయ నూనెలో బాగా మరగనీయాలమ్మా. మరిగేంత వరకు కాంచాలమ్మా. బాగా మరగనిమ్మా కొంచెం. ఇక్కడ చూస్తారా, ఇప్పుడు ఈ కలర్ లో ఉందా, ఇంకా కొంచెం కలర్ అట్నే మారుతానే ఉంటది మా. ఇప్పుడే చూడండి ఎంత బ్లాక్ గా వచ్చిండది. ఈ hair dye oil కి ఈ నలుపుదమ్మ చాలా ముఖ్యం. అక్కడ చూడండి, ఇప్పుడు ఎంత నలుపు పెట్టిన కొంచెంసేపులోనే నలుపు నలుపుగా మారుతా ఉంది చూస్తారా. పొంగు వస్తా ఉంది చూడండి. ఈ పొంగంతా పొంగి అణగాలమ్మా. అణిగిందంటే మీకు మంచి hair dye oil దొరుకుతుంది మా. ఈ విత్తనాలు వచ్చి కొంచెం చటపట చటపట అని సౌండ్ వింటది, ఇనిదా మళ్ళీ కొంచెం నిల్చును మా. ఇక్కడ చూడండి మా, నూనె బాగా మరగతా ఉంది మా. ఇది బాగా కాగిపోయింది మా, మరిగిపోయింది. ఆర్పేసినాము, స్టవ్ ఆర్పేసినాము మేము. ఇక్కడ చూడండి ఎంత కలర్గా వచ్చిండది hair dye oil, బాగా ఉండదు మా. మీకు తెలుస్తా ఉందో ఏమో తెలియదు, నాకు మంచి వాసన మాకు ఈడ. ఇక్కడ చూడండి ఎంత నలుపు తెలుస్తా ఉంది చూడండి. ఈ hair dye oil ready అయిపోయింది బా మనకి. ఇప్పుడు ఇది అట్టే ఉండి మా 2 గంటల సేపు. 2 గంటల సేపు తర్వాత మనం వచ్చి ఫిల్టర్ చేసుకుంటాము మా. ఇది ఆరిపోయింది మా బాగా hair dye oil. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుంటా ఉండమ్మా. ఫిల్టర్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి ఇప్పుడు ఎంత నల్లగా వచ్చిండది చూస్తాము. బాగా విత్తనాల్లో ఉండేదంతా నూనె బాగా నలిపి ఒత్తి ఎత్తేయండి మా. దాంట్లో ఎంత ఉండదు చూస్తారా, నలప నలపన అంత వస్తూ ఉంది నూనె.
బాగా ఫిల్టర్ అయిపోయింది మా. చూస్తారా ఎట్ట నల్లగా అయిపోయింది. ఇది వేస్ట్ చేయకుండా తలలో రుద్దుకునేయండి మా. రుద్దుకొని మీరు పెట్టుకోండి. మళ్ళీ తలకు పోసుకునే ముందుగా ఇది పూసుకొని మళ్ళీ తలకు పోసుకొని వచ్చుకోండి, వేస్ట్ చేయపాకండి. ఇక్కడ చూడండి మా, ఎట్ట నలుపుగా వచ్చేసింది. hair dye oil మనకు రెడీ అయిపోయింది మా. చాలా బాగుంటుంది మా. బాగా నల్లగా ఎట్టుండా చూస్తారా కలరు. ఈ మరిగా మనమే అన్నీనే ఇయర్కైగా తెచ్చి మనం న్యాచురల్గా తెచ్చి అన్నీ మనం రెడీ చేసినామనుకోండి, మన ఎంటుకలకి బాగుండుమా, పొడుగ్గా నల్లగా బాగా పెట్టుకోవచ్చు. ఈ కాలం పిల్లకాయలు స్కూల్ పోతూ ఉంటారు, చదువు చదువు అనేసి సరిగా తిండి తిన్నంటారు, రాత్రిలో నిద్రపోనంటారు, చదువుతానే ఉంటారు. ఏమవుతాయి దానివల్ల? ఎంటుకలు తలలో వచ్చి బాగా ఊడిపోతానే ఉంటుంది. మీరు చూస్తే మీరు అయ్యో బిడ్డలకి ఇట్ట అయిపోతా ఉంది అనేసి మీరు బాధపడతారు. ఆ బాధ అంతా మీకు వద్దు. ఈ hair dye oil మీరు చేసి పెట్టుకోండి. న్యాచురల్ వస్తువు పెట్టి మీరు చేసి పెట్టి బిడ్డలకు బాగా ఎంటుకల్లో రుద్ది చెయ్యండి. ఎంత ఎంటుకలు మీకు వచ్చి ఊడేది నిలుస్తుంది, పొడుగు వస్తుంది, బాగా నలుపు వస్తుంది. ఒకటి రెండు తెల్ల ఎంటుకలు ఉంటే కూడా నల్ల పడుతుంది, బాగా షైనింగ్ వస్తుంది. తల్ల ఎంటుకల్లో పెట్టి బాగా మసాజ్ చేయాలా. బాగా చేతిలో వేసి బాగా పూసుకొని వేళ్ళు ఎత్తుకొని పోయి బాగా మసాజ్ చేసుకొని ఎంటుకలు బిడ్డలకి బాగా మీరు పెట్టండి. మీరు పెట్టను పెట్టను బిడ్డలకి ఈ hair dye oil రెడీ చేసి పెట్టను పెట్టను బిడ్డలకి మీరు కావాలి చూడండి, 100% రిజల్ట్ దొరుకునుమా. బిడ్డల కోసం మీరు కొంచెం రెడీ చేసి పెట్టుకొని మీరు ఇది చేయండి. మీకు సంతోషంగా ఉండు, బిడ్డలకి సంతోషంగా ఉండు. కండిపుగా 100% ఖచ్చితంగా రిజల్ట్ దొరుకుతుంది మా. ఇది చేసుకోండి hair dye oil. ఇది రెడీ చేసి చూడండి మా, 100% రిజల్ట్ దొరుకును మీకు. సరేమా, ఈ వీడియో పట్టు ఉన్నిందంటే కమెంట్ చేయండి. మీరు చేసి చూసేసి ఎట్ట ఉన్నింది రిజల్ట్ కూడా మీరు కమెంట్ చేయండి. ఈ వీడియో పట్టి ఉంటే లైక్ చేయండి, మీరు ఫ్రెండ్స్కి అంతా షేర్ చేయండి. ఓకే మా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you మా.